నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి అని చెప్తూ ఉన్నాడు. ఆత్మానుసారంగా నడుచుకోమంటున్నాడు. మనం ఆత్మానుసారంగా నడుచుకుంటున్నామా, లేదంటే ఆత్మానుసారంగా నడవకుండా లోకంలో నడుస్తూ ఉన్నామా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించమంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క జీవితాన్ని మీరు జీవించండి అని చెప్తున్నాడు. ఆత్మానుసారమైన జీవితం అనగా దేవుని యొక్క ఆత్మ నీలోనికి ప్రవేశించాలి. దేవుని యొక్క ఆత్మ నీలో ప్రక్షేపబడాలి. దేవుని యొక్క ఆత్మ నీలో మరి నడిపింపులో ఉండాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నప్పుడు దేవుడు నడిపించినలాగానే నువ్వు నడుస్తావు కానీ నీకులాగా నువ్వు నడవు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఒక విషయాన్ని మనం చూస్తున్నట్లయితే, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అంటూ ఉన్నాడు. నిజమే, దేవుని యొక్క ఆత్మ నీలో ప్రవేశించినప్పుడు నీలో ఏముండదు అని అంటే శరీర కోరికలు నీలో ఉండవు.